గొడుగు వర్షాన్ని ఆపలేదుగాని మనల్ని తడవకుండా రక్షణ ఇవ్వగలదు. అలాగే ఆత్మవిశ్వాసం గెలుపును తెచ్చి పెట్టలేకపోవచ్చుగాని ఏదైనా గెలవడానికి అవసరమైన శక్తిని ఇస్తుంది. సింహం ఎప్పుడూ సింహాసనం కోసం పాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే సింహంకు సింహాసనం అవుతుంది. అలాగే నీతిమంతులకు గుంపులతో పని ఉండదు. వారు ఎక్కడ ఉన్నా సరే వారికి విలువ తగ్గదు. మాటకు మాట పెరిగితే సమస్య అవుతుంది. మాటకు మౌనం తోడైతే సమాధానం దొరుకుతుంది. జీవితంలో నేర్చుకోవాలి, ఓర్చుకోవాలి, కోల్పోవాలి, కోలుకోవాలి, అన్నింటినీ తట్టుకోవాలి, అవసరమైతే తలపడాలి. గెలుపో ఓటమో కడవరకు ప్రయత్నించాలి. గతాన్ని తలుచుకుంటూ కాలాన్ని గడిపేవాడు వృద్ధుడు అవుతాడు. రేపటి గురించి ప్రణాళికలు వేసుకుని వాటి కోసం కష్టపడేవాడు నిత్యం యవ్వనంగా ఉంటాడు. అదుపులో లేని ఆలోచనలు శత్రువు కంటే ప్రమాదం. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం అంతా సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. జరిగేవన్నీ మన చేతుల్లో ఉండవు, కానీ మనం చేసేవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. అనుకున్నది సాధించడానికి మనలో ధైర్యం ఉంటే చాలు. మన వెనక సైన్యం అవసరం లేదు. నమ్మకం మనపై మనకు ఉంటే అదే బలం. ఇతరులపై ఉంచితే అదే మన బలహీనత. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నువ్వు చేసే పని నీకు సంతోషాన్ని ఇస్తుంది అనుకుంటే మరెవరి అభిప్రాయం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆపదలు, అపాయాలు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాయి. జాగ్రత్త పడు, కానీ భయపడకు. మన జీవితాన్ని మించిన గొప్ప గురువు మరొకరు ఎవరు ఉండరు. జీవనగమనంలో అది నిరంతరం మనకు పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. అది గర్వం నిన్ను గాయపరుస్తుంది. అతి వినయం నీ కొంప ముంచుతుంది. అతి ప్రేమ నీ మనసు విరిగిపోయేలా చేస్తుంది. ఏదైనా ఉండాల్సిన పరిధిలో ఉంటేనే అందం, ఆనందం. మనిషికి నిజమైన సంపద సంతోషం, ఆరోగ్యం మాత్రమే. బంగారం, నగలు కాదు. నువ్వు గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో ఓడిపోవద్దు. ఆ ప్రయత్నమే నిన్ను గెలిపిస్తుంది. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి బంధాన్ని కూలదోస్తోంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నది, ఫలితం జీవిత కాలం. ఎవరో చెబితే మనలో వచ్చే మార్పు తాత్కాలికం. మనకు మనం మారగలిగితే అదే శాశ్వతం. జీవితంలో ప్రతి ఓటమి ఒక గుణపాఠం అవుతుంది. ప్రతి గుణపాఠం నువ్వు మారేందుకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. కాలం మనకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది.
వాటిని ఎలా అందిపుచ్చుకుని సద్వినియోగం చేసుకుంటావు అనే దానిపైన నీ జీవితం ఆధారపడి ఉంటుంది. మనం ఎంత చదువుకున్నాం అన్నది పత్రాలలో ఉంటుంది. మనం ఎంత నేర్చుకున్నాం అన్నది మన ప్రవర్తనలో ఉంటుంది. ఎదురయ్యే ప్రతి సంఘటన మంచి చెడు మార్గాలను చూపిస్తుంది. నువ్వు ఏం అర్థం ఎంచుకుంటావో దాన్ని బట్టి నీ జీవితం ఉంటుంది. తలుపుకు వేసిన తాళం ఇంటిని కాపాడుతుంది. నోటికి వేసిన తాళం పరువును కాపాడుతుంది. నీ బలహీనతకు నీ భవిష్యత్తును నిర్ణయించే అంత అవకాశం ఇవ్వకు. ఎప్పుడైతే నీ బలహీనత నిన్ను దాటుతోందో అదే నీకు మొదటి శత్రువు అవుతుంది. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు, ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి చేరుకుంటావు. మనం ఎన్ని ఊహించుకున్నా, ఎన్ని కలలు కన్నా, మన జీవితంలో ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది. నీతి కోసం బతుకు, నిజాయితీ నిన్ను బతికిస్తుంది. సత్యం కోసం బతుకు, ధర్మం నిన్ను బతికిస్తుంది. మంచి కోసం బతుకు, మానవత్వం నిన్ను బతికిస్తుంది. తోటమాలి రోజు నీరు పోసిన కాలం వచ్చినప్పుడు ఆ చెట్టు ఫలాన్ని ఇస్తుంది. రోజుకు ఒక మంచి పని చేస్తూ ఉండండి. సమయం వచ్చినప్పుడు అది తప్పక ఫలితాన్ని ఇస్తుంది. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేము. కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుసుకుంటాము.